నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం లోక అంతగమన సూత్రం గురించి చెప్పుకుందాం. ఇది మనకి సంయుక్త నికాయలో వస్తుంది. లోక అంతం అంటే లోకం చివరి వరకు అని అర్థం. లోకాంతగమన అంటే లోకం చివరి వరకు పోవడం అని అర్థం. ఇది భగవానుడు భిక్షువులకి చెప్పడం జరిగింది. అంటే అందరికీ ఉపయోగపడే ధర్మమే. ఎక్కువ శాతం భగవానుడు భిక్షువుల్ని ఉద్దేశించి చెప్పడం జరుగుతుంది. భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరిని తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకోనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అని నేను అంటాను. ఇలా పలికి భగవానుడు తన ఆసనం నుండి లేచి విహారంలో ప్రవేశించాడు. భగవానుడు వెళ్ళిన కొంతసేపటికి ఆ భిక్షువులకి ఇలా అనిపించింది. భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరను తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకోనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను అని భగవానుడు విషయాన్ని చాలా సంక్షిప్తంగా చెప్పి అర్థాన్ని వివరించకుండా ఆసనం నుండి లేచి విహారంలో ప్రవేశించాడు. భగవానుడు విషయాన్ని విభజించకుండా సంక్షిప్తంగా చెప్పిన దాన్ని విభజించి విస్తరించి అర్థం చెప్పేవారు ఎవరున్నారు అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ భిక్షువులకి ఇలా అనిపించింది, ఈ ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడిచే మెచ్చుకో మెచ్చుకొనబడివాడు. అంటే భగవానుడు ఆనందుణ్ణి మెచ్చుకునేవాడు అనమాట ధర్మం విషయంలో, ఇంకా అతడు చేసిన సేవల విషయంలో, ఇంకా అంటే ఆనందుడు భగవానుడు చెప్పిన ధర్మాన్ని ఒక సూపర్ కంప్యూటర్ లాగా మెమరైజ్ చేసి పెట్టుకునేవాడు ప్రతి ఒక్క సూత్రాన్ని. ఇలా సబ్రహ్మచార్యులచే కూడా గౌరవింపబడేవాడు ఆనందుడు. ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడు విభజించి విస్తరించకుండా, అంటే విస్తరించి చెప్పకుండా ఈ సంక్షిప్తంగా సూచించిన విషయాన్ని విభజించి విస్తరించి అర్థం చెప్పగలడు. మనం తప్పక ఆయుష్మంతుడు ఆనందుడు ఉన్న చోటికి పోదాము అని వారు పోయి ఆయ ఆయుష్మంతుడు ఆనందుణ్ణి ఈ విషయాన్ని గురించి అడుగుదాము అని అనుకుంటారు. అప్పట్లో ఒక భిక్షువుని ఇంకొక భిక్షువు ఆయుష్మంతులారా ఆయుష్మంత అని పిలుచుకుంటూ ఉండేవారు. భగవానుడి తర్వాత అంటే పరినిర్వాణం చెందిన తర్వాత సీనియర్ భిక్షువు అయితే కనుక బంతే అని పిలిచేవారు. ఒకవేళ జూనియర్ భిక్షువు అయితే కనుక ఆవుసో అని పిలిచేవారు. ఆవుసో అంటే మిత్రమా అని అర్థం. అప్పుడు ఆ భిక్షువులు ఆయుష్మంతుడు ఆనందుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని ఆయుష్మంతుడు ఆనందుణ్ణి కుశల ప్రశ్నలు అడిగారు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నారు భిక్షువులంతా. ఒక పక్కన కూర్చున్న ఆ భిక్షువులు ఆయుష్మంతుడు ఆనందుడితో ఇలా అన్నారు: ఆయుష్మాన్ ఆనంద, భగవానుడు ఇలా చెప్పాడు, భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరిని తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకోనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను. ఇలా సంక్షిప్తంగా విషయాన్ని సూచించి, విభజించి, విస్తరించి అర్థాన్ని చెప్పకుండా భగవానుడు విహారంలో ప్రవేశించాడు ఆయుష్మాన్. అప్పుడు భగవానుడు వెళ్ళిన కొంతసేపటికి మాకు ఇలా అనిపించింది, భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరను తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకోనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను అని భగవానుడు విషయాన్ని విభజించకుండా సంక్షిప్తంగా చెప్పి విహారంలో ప్రవేశించాడు. భగవానుడు సంక్షిప్తంగా చెప్పిన ఈ విషయాన్ని విభజించి విస్తరించి అర్థం చెప్పేవారెవరు అని మాలో మేము మాట్లాడుకున్నాము. అప్పుడు మాకు ఇలా అనిపించింది, ఈ ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడిచే మెచ్చుకొనబడినాడు, సబ్రహ్మచారులచే గౌరవింపబడేవాడు. అంటే సబ్రహ్మచారులు అంటే తోటి భిక్షువులు అని అర్థం. ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడు విభజించి విస్తరించి చెప్పకుండా సంక్షిప్తంగా సూచించిన విషయాన్ని విభజించి విస్తరించి అర్థం చెప్పగలడు ఆనందుడు. మనం తప్పక ఆయుష్మంతుడు ఆనందుడు ఉన్న చోటికి పోదాము. పోయి ఆయుష్మంతుడు ఆనందుణ్ణి ఆ విషయాన్ని గురించి అడుగుదాము అని మేము మాట్లాడుకొని మీ దగ్గరికి వచ్చాము అని అక్కడ ఉన్న భిక్షువులంతా చెప్తారు. ఆయుష్మాన్ ఆనంద, మాకు ఈ విషయం గురించి విభజించి చెప్పు, భగవానుడు చెప్పిన దాంట్లో పూర్తి అర్థం ఏంటి అని. భగవానుడు ఏం చెప్పాడు?
నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరను తెలుసుకోలేము. అంటే ఈ ప్రపంచం అంతా తిరిగినా కానీ ఆ లోకం యొక్క చివరను తెలుసుకోలేము. అలాగే లోకం యొక్క అంతాన్ని చేరుకొనిదే, అంటే చివరను చేరుకొనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అని చెప్పాడు. సో దాన్ని అప్పుడు ఆనందబంతే వాళ్ళకి విభజించి చెప్తాడు. ఆయుష్మంతులారా, సారం కోసం అంటే చేవ కోసం అన్వేషించేవాడు సారం కోసం తిరుగుతూ పెద్ద చెట్టు కింద నిలబడి సారం కలవాటిని కాదని, వేళ్లను కాదని, కొమ్మలలో, రెమ్మలలో, ఆకులలో సారాన్ని వెతికినట్లుగా ఉంది ఇది. ఆయుష్మంతులు గురువులు అంటే గురువు ఎదుట ఉన్నప్పుడు అడగకుండా ఆ భగవానుని కాదని మీరు నన్ను దాని అర్థాన్ని అడగటం, ఆయుష్మంతులారా, ఆ భగవానుడు తెలుసుకుంటూ తెలిసినవాడు, చూస్తూ చూసినవాడు, చక్షువు కలిగినవాడు, జ్ఞానం కలిగినవాడు, ధర్మాన్ని తెలిసినవాడు, గొప్పవాడు, గొప్ప ప్రవక్త, ఇంకా అమృతదాత, ధర్మస్వామి తథాగతుడు. మీకు సమయం దొరికినప్పుడు భగవానుణ్ణే దాని గురించి అడగండి, భగవానుడే చెప్పిన విధంగా గుర్తుంచుకోండి అనే. అంటే అంత పెద్ద బుద్ధుడు మీ ఎదుటిగా ఉన్నప్పుడు ఈ నన్ను అడగటంలో ఏమి అర్థం ఉంది? సో మీరు భగవానుడి దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకోండి అని ఆనందుడు చెప్తాడు. అప్పుడు ఆ భిక్షువులు, ఆయుష్మాన్ ఆనంద, భగవానుడు తెలుసుకుంటూ తెలిసినవాడు, అంటే స్వయంగా తన జ్ఞానాన్ని పొందినవాడు, ఇంకా చూస్తూ చూసినవాడు, చక్షువు కలిగినవాడు, జ్ఞానం కలిగినవాడు, ధర్మాన్ని తెలిసినవాడు, గొప్పవాడు, ప్రవక్త, అమృతదాత, ధర్మస్వామి తథాగతుడు. మాకు సమయం దొరికినప్పుడు భగవానుణ్ణే దాని గురించి అడుగుతాము, భగవానుడు చెప్పిన విధంగా గుర్తుంచుకుంటాము. కానీ ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడిచే మెచ్చుకొన పని మెచ్చుకొనబడినవాడు, ఇంకా సబ్రహ్మచారులతో గౌరవింపబడినవాడు కనుక భగవానుడు అర్థాన్ని విభజించి విస్తరించి చెప్పకుండా సంక్షిప్తంగా సూచించిన విషయాన్ని విభజించి విస్తరించి చెప్పడానికి తగినవాడు. ఆనంద, కష్టం అనుకోకుండా మాకు ఈ విషయాన్ని వివరించండి అని. అంటే మేము భగవానుడి దగ్గర కూడా దీని గురించి అడిగి తెలుసుకుంటాము, కానీ మీరు కూడా భగవానుడి చేత మెచ్చుకొనబడిన వారు, సో మీరు కష్టం అనుకోకుండా ఈ విషయాన్ని మాకు విస్తరించి చెప్పండి అని ఆ భిక్షువులు రిక్వెస్ట్ చేస్తారు.
అయితే ఆయుష్మంతులారా, మనసుని చక్కబరుచుకొని వినండి చెప్తాను అని ఆనందుడు అంటాడు. అలాగే ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు ఆయుష్మంతుడు ఆనందుడికి బాధలు పలికారు. ఆయుష్మంతుడు ఆనందుడు ఇలా చెప్పాడు. ఆయుష్మంతులారా, భగవానుడు ఇలా చెప్పాడు, భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరిని తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకుందే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను అని ఆ విషయాన్ని విభజించకుండా సంక్షిప్తంగా చెప్పి విహారంలో ప్రవేశించాడు. ఆయుష్మంతులారా, భగవానుడు సంక్షిప్తంగా ధర్మాన్ని సూచించి విస్తారంగా అర్థాన్ని విభజించకుండా ఉన్న దాన్ని దాని యొక్క అర్థాన్ని నేను ఈ విధంగా తెలుసుకున్నాను. ఈ లోకంలో దేనితో లోకాన్ని గ్రహిస్తాడో అంటే గ్రహిస్తున్నాడో, లోకాన్ని గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటున్నాడో అదే ఆర్య వినయంలో లోకం అనబడుతుంది. ఆయుష్మంతులారా, దేని వలన ఒకడు లోకాన్ని గ్రహిస్తాడు, లోకాన్ని గురించి ఒక అభిప్రాయం అనేది ఏర్పరచుకుంటాడు? ఆయుష్మంతులారా, ఒకడు కన్నుతో లోకాన్ని గ్రహిస్తాడు, ఇంకా లోకాన్ని గురించి ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటాడు. అలాగే చెవితో ఒకడు లోకాన్ని గ్రహిస్తాడు, అలాగే లోకాన్ని గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటాడు. అలాగే ముక్కుతో ఒకడు లోకాన్ని గ్రహిస్తాడు, లోకాన్ని గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటాడు. అలాగే నాలుకతో ఒకడు లోకాన్ని గ్రహిస్తాడు, లోకాన్ని గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటాడు. అలాగే ఆయుష్మంతులారా, లోకాన్ని గురించి అంటే ఈ శరీరంతో లోకాన్ని గ్రహిస్తాడు, అలాగే లోకాన్ని గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటాడు. మనస్సుతో ఒకడు లోకాన్ని గ్రహిస్తాడు, లోకాన్ని గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటాడు. ఆయుష్మంతులారా, ఇదే అరియ వినయంలో లోకం అనబడుతుంది. ఆయుష్మంతులారా, భగవానుడు భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరను తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకోనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను అని విషయాన్ని విభజించకుండా సంక్షిప్తంగా చెప్పి విహారంలో ప్రవేశించాడు కదా.
ఆయుష్మంతులారా, భగవానుడు సంక్షిప్తంగా ధర్మాన్ని సూచించి విస్తారంగా దమ్ అర్థాన్ని విభజించకుండా ఉన్నదాన్ని, అంటే దాని అర్థాన్ని నేను ఈ విధంగా తెలుసుకున్నాను. కావాలనుకుంటే మీరు భగవానుడి వద్దకు పోయి దాని గురించి అడగండి. భగవానుడు చెప్పిన విధంగా గుర్తుంచుకోండి. అంటే మనం లోకమన్నా ప్రపంచమన్నా ఒకటే కదా. అసలు ఈ ప్రపంచాన్ని ఎలా గ్రహిస్తాడు ఒక వ్యక్తి? ఈ ఇంద్రియాల ద్వారా గ్రహిస్తాడు. అంటే కన్నుతోటి రూపాన్ని చూస్తాడు, చెవితోటి శబ్దాలను వింటాడు, ముక్కుతోటి వాసనను తెలుసుకుంటాడు, నాలుకతోటి రుచిని తెలుసుకుంటాడు, అలాగే ఈ శరీరంతో స్పర్శను తెలుసుకుంటాడు, అలాగే మనసులో ఆలోచనలను తెలుసుకుంటాడు. సో ఈ ప్రపంచం అన్నది ఏంటంటే ఈ ఇంద్రియాలే మన ప్రపంచం. అంతకుమించి బయట ఏదీ లేదు, ఉన్నదంతా ఈ ఇంద్రియాల్లోనే ఉంది. సో ఆ ప్రపంచాన్ని తెలుసుకొని వాటి పట్ల లోకాన్ని గురించి ఒక అభిప్రాయానికి వస్తాడు. అంటే కంటితోటి రూపాన్ని చూస్తాడు, అది తనకు ఇష్టమైనదిగా అనిపిస్తే దాని పట్ల రాగాన్ని ఏర్పరచుకుంటాడు. ఇష్టం లేనిదైతే కనుక దాని పట్ల ద్వేషాన్ని ఏర్పరచుకుంటాడు. అంటే అభిప్రాయాలను ఏర్పరచుకుంటూ పోతాడు ఈ ఇంద్రియాల ద్వారా. సో అంటే నేను అర్థం చేసుకున్న విధంగా మీకు చెప్తున్నాను అని చెప్తాడు. అలాగే ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు ఆయుష్మంతుడు ఆనందుడికి బదులు పలికి వారి ఆసనాల నుంచి లేచి భగవానుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆ భిక్షువులు భగవానునితో ఇలా అన్నారు: బంతే, భగవానుడు నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరను తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకొనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను అని ఇలా పలికి భగవానుడు ఆసనం నుండి లేచి విహారంలో ప్రవేశించి కొంతసేపటికి అంటే మీరు విహారంలోకి ప్రవేశించిన కొంతసేపటికి మాకు ఇలా అనిపించింది, భిక్షువులారా, నడుస్తూ వెళ్ళి లోకం యొక్క చివరను తెలుసుకోలేము, చూడలేము, చేరుకోలేము అంటాను. భిక్షువులారా, లోకం యొక్క అంతాన్ని చేరుకొనిదే దుఃఖాన్ని అంతం చేయలేరు అంటాను అని భగవానుడు విషయాన్ని సంక్షిప్తంగా చెప్పి అర్థాన్ని వివరించకుండా ఆసనం నుండి లేచి విహారంలో ప్రవేశించాడు. భగవానుడు విషయాన్ని విభజించకుండా సంక్షిప్తంగా చెప్పిన దాన్ని విభజించి విస్తరించి అర్థం చెప్పేవారెవరు అని మాలో మేము సంభాషించుకున్నాము.
అప్పుడు మాకు ఇలా అనిపించింది, ఈ ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడిచే మెచ్చుకొనబడినవాడు, సబ్రహ్మచారులచే గౌరవించబడేవాడు. ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడు విభజించి విస్తరించి చెప్పకుండా సంక్షిప్తంగా సూచించిన విషయాన్ని మనకి విస్తరించి విభజించి అర్థం చెప్పగలడు. మనం తప్పక ఆయుష్మంతుడు ఆనందుడు ఉన్న చోటికి పోదాము, పోయి ఆయుష్మంతుడు ఆనందుణ్ణి ఆ విషయం గురించి అడుగుదాము అని అనుకున్నాము. అప్పుడు మేము ఆనందుడు ఉన్న చోటికి చేరుకున్నాము. చేరుకొని ఆనందుణ్ణి దాని గురించి అడిగాము. దానికి బంతే, ఆయుష్మంతుడు ఆనందుడు ఈ విధంగా ఈ పదాలతో ఈ వాక్యాలతో ఆ విషయాన్ని విభజించి చెప్పాడు అని ఆ జరిగిన విషయం అంతా ఆ భిక్షువులు భగవానుడికి చెప్తారు. భిక్షువులారా, ఆనందుడు పండితుడు, ఆనందుడు మహాప్రాజ్ఞుడు. ఒకవేళ దాని గురించి నన్ను అడిగినా నేను దాన్ని ఆనందుడు చెప్పినట్లే చెప్పేవాడిని అని చెప్తాడు. మీరు ఆనందుడు ఏ విషయాన్ని అయితే చెప్పాడో ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అంటే ఈ ప్రపంచం మొత్తం తిరిగిన లోకం యొక్క అంతాన్ని తెలుసుకోలేము. ఎందుకంటే ఈ ప్రపంచం ఏంటి, నువ్వు ఏదైతే చూస్తావో, ఏదైతే వింటావో, ఏదైతే రుచిని గ్రహిస్తావో, ఏదైతే వాసన తెలుసుకుంటావో, అంటే ఈ ఇంద్రియాలతోటి నేను బయట సంతోషాలని పొందాలి అనుకుంటే ఇంద్రియ సుఖాల పట్ల, ఈ ఈ సంతోషం పట్ల ఇంకా ఆసక్తుడై ఉంటే గనక ఈ లోకం యొక్క అంతాన్ని చేరుకోలేవు. ఎప్పుడైతే లోకం యొక్క అంతాన్ని చేరుకోలేవో అప్పుడు దుఃఖాన్ని పోగొట్టుకోలేవు. సో ఎవరైతే లోకం యొక్క అంతాన్ని చేరుకుంటారో వాళ్ళు దుఃఖాన్ని పోగొట్టుకుంటారు, అంతం చేయగలుగుతారు. అంటే ఈ ఇంద్రియాలకు అతీతమైన స్థితిని పొందాలి, నిర్వాణాన్ని పొందాలి. సో ఈ సూత్రంలో కొంచెం షార్ట్గా వివరించిన మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వర్డ్స్ అంటే పదాలు వస్తూ ఉన్నాయి. అంటే కొన్ని సూత్రాల్లో ఇవి తప్పకుండా వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం కోసం అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ఆరు ఆయతనాల గురించి భగవానుడు స్పష్టంగా దీంట్లో చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రపంచం అంటే, ఈ లోకం అంటే ఏంటి, ఈ ఆరు ఆయతనాలే. సో అంటే మిగిలింది రేపు చెప్పుకుందాం దీనికి, ఎందుకంటే కంటిన్యూస్ సుత్తాలు ఉంటాయి, అది రేపు చెప్పుకుందాం.